సుదీర్ఘ రాజకీయాల్లో నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం, అజాత శత్రువుగా నిలిచిన మాజీ మంత్రి, శ్రీకాకుళం మాజీ ఎమ్మెల్యే గుండా అప్పల సూర్యనారాయణ మృతి చెందారు. టీడీపీలోనే తుది శ్వాస వరకు తన రాజకీయ ప్రయాణాన్ని కొనసాగించిన సూర్యనారాయణ అస్తమించారన్న సమాచారం కేవలం వారి కుటుంబీకులనే కాకుండా టీడీపీ శ్రేణులు, అభిమానులతో పాటు అన్ని వర్గాలలో విషాదం నింపింది. ఆయన నివాస గృహం వద్ద అప్పల సూర్యనారాయణ జారిపడటంతో తలకు బలమైన గాయమైంది. ఒక్కసారి కోమాలోకి వెళ్లిపోయారు. శ్రీకాకుళం నగరంలోని బగ్గు సరోజిని ఆసుపత్రికి తీసుకెళ్లి మెరుగైన వైద్య సేవలందించారు. సోమవారం సాయంత్రం వరకు వెంటిలేటర్పై ఆయనను ఉంచి వైద్యం అందించి బ్రతికించేందుకు వైద్యులు విశ్వ ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేకపోయింది. ఆసుపత్రిలో మృతి చెందడంతో అరసవిల్లిలోని వారి స్వగ్రామానికి పార్థివ దేహాన్ని తీసుకువెళ్లారు. ఆయన ఇక లేరని సమాచారం అందుకున్న వారిని తీవ్రంగా కలిచివేసింది. కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు ప్రముఖులందరూ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఆ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. సిక్కోలు రాజకీయంలో నీతి నిజాయితీకి మారుపేరుగా నిలవడమే కాకుండా నేటి ప్రజాస్వామ్యంలో పొలిటీషియన్స్ వ్యవహరించాల్సిన విధి విధానాలు నేర్పరిలో ఆయనది ఓ చరిత్రగా ప్రశంసలు అందుకున్న అప్పల సూర్యనారాయణ ఇక లేరనేది సామాన్యుడి నుంచి సీనియర్ రాజకీయ నాయకులను సైతం తీవ్రంగా కలిచివేస్తోంది. తన సుదీర్ఘ రాజకీయ చరిత్రలో సచిల రాజకీయాలకు మారుపేరుగా నిలిచిన నేతల్లో ఆయన ఒకరు. ప్రజాసేవే పరమావధిగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో కొనసాగిన ఆయన బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేయడంతో పాటు రాజకీయాల్లో కొత్త ఒరవడికి నాంది పలికారు. ఆయన చేపట్టిన ప్రతి పదవికి న్యాయం చేసిన అతి కొద్ది మంది నాయకుల్లో ఆయన ఒకరు. నేడు మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ లేరనే సమాచారం అందుకున్న ప్రతి ఒక్కరిలో విషాదం నింపింది. ఆయన బీకాం చదువుకున్న తదుపరి లా పూర్తి చేశారు. శ్రీకాకుళం బార్ అసోసియేషన్లో సభ్యుడిగా ఉంటూ కొన్నాళ్లు ప్రాక్టీస్ చేశారు. తర్వాత రాజకీయాలకి అడుగేసి రాణించారు. 1981లో శ్రీకాకుళం మున్సిపాలిటీలో కౌన్సిలర్ అయిన ఆయన వైస్ చైర్మన్గా 1983 ఇండిపెండెంట్గా శాసనసభ ఎన్నికల్లో పోటీ చేశారు. రెండో స్థానంలో నిలిచారు. 1985లో జరిగిన ఉప ఎన్నికల్లో స్వయంగా టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు నుంచి పిలుపందుకున్న అప్పల సూర్యనారాయణ శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. 1985 నుంచి 2004 వరకు ఆయన వరుసగా 4 సార్లు శాసనసభకు ఎన్నికైన అప్పల సూర్యనారాయణ అజాత శత్రువుగా నిలిచారు. ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు 1989లో సాంఘిక సంక్షేమ మంత్రిగాను, కరువు మంత్రిగాను సేవలందించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా సుమారు 10 ఏళ్లు కొనసాగారు. అనేక శాసనసభ కమిటీల చైర్మన్ గాను, సభ్యులుగాను, ఎథిక్స్ కమిటీ సభ్యులుగాను, సింహాచలం దేవస్థానం కమిటీ చైర్మన్ గాను ప్రజలకు సేవలందించారు. రాజకీయాలలో అప్పల సూర్యనారాయణ ప్రస్తావన ప్రత్యేకతగానే నిలిచింది. టీడీపీలో అటు ఎన్టీఆర్ నుంచి నారా చంద్రబాబు నాయుడు వరకు అప్పల సూర్యనారాయణ మార్కు సంపాదించుకున్నారు. పార్టీ శ్రేణులతో పాటు సామాన్యులను సైతం తన సొంత కుటుంబ సభ్యులుగా చూసుకోవడంతోనే చివరి వరకు అప్పల సూర్యనారాయణ అందరివాడుగా నిలిచారు. ఎన్నికల్లో గెలుపోటములు సహజమే. 2004, 2009లో ఓడిపోయినప్పటికీ ఆదరణ ఆ కుటుంబానికి తగ్గలేదు. ఇప్పటి వరకు కూడా ఆ గడప తొక్కిన వారికి ఇంట్లోనే భోజనాలు పెట్టడం ఆనవాయితీగా సాగిస్తున్నారు. 1985 ఎన్నికల్లో టీడీపీ జెండా మోసిన ఆయన ఆసారి విజయం సాధించారు. తరువాత వరుసగా 1989లో వండన శేషగిరిరావు పైన, 1994లో అందవరపు వరహ నరసింహం పైన, 1999లో చల్లా రవికుమార్ పైన 3 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులపై భారీ మెజారిటీతో గెలిచారు. 4 పర్యాయాలు అప్పల సూర్యనారాయణ సతీమణి గుండ లక్ష్మీదేవి కూడా తన భర్త ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే కౌన్సిలర్, మున్సిపల్ వైస్ చైర్మన్గా వ్యవహరించారు. 2014లో శ్రీకాకుళం ఎమ్మెల్యేగా పనిచేసి ఉన్నారు. వీరి కుమారులు డాక్టర్ గుండా శివగంగాధర్ అమెరికాలో కాలిఫోర్నియా స్టేట్ ఎనర్జీ కమిషనర్ గాను, డాక్టర్ గుండా విశ్వనాథ్ అమెరికాలో స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో రీసెర్చ్ స్కాలర్గా పనిచేస్తున్న ఆయనకు 3 మనవలు, ఒక మనవరాలు ఉంది. నేడు అంత్యక్రియలు. మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ అంత్యక్రియలు మంగళవారం అరసవల్లిలోని వారి ఎస్టేట్ వద్ద నిర్వహించనున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందన్న సమాచారం తెలుసుకున్న కుమారులు కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం అరసవల్లి చేరుకున్నారు. తండ్రి పార్థివ దేహాన్ని చూసి కన్నీరు మున్నీరై విలపించారు. లక్ష్మీదేవిని ఓదార్చడం కష్టతరంగా మారింది. ప్రభుత్వ లాంఛనాలతో మంగళవారం అంత్యక్రియలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అప్పల సూర్యనారాయణ మృతి చెందిన సమాచారం తెలుసుకున్న రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వారి స్వగృహానికి చేరుకున్నారు. లక్ష్మీదేవి కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చారు. అలాగే రాష్ట్ర మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సంతాపం తెలిపారు. అలాగే రెవెన్యూ మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఆసుపత్రిలో